ఓం సాయిరామ్. సాయినాథ బాబా, మీరు షిరిడీ రావడం షిరిడీ యొక్క భాగ్యం. మీరు అక్కడే మీ నివాసాన్ని ఏర్పరచుకుని షిరిడీని పుణ్యక్షేత్రంగా చేశారు. షిరిడీ యొక్క సుకృతం ఎంత ధన్యం! సాయి దయామయులు దానిని భాగ్యవంతులుగా తమ వసతి స్థానంగా అలంకరించారు. సాయినాథ, మీరు నా తల్లి వంటి వారు. నీ పాద పద్మములు చెంత నాకు ఆశ్రయం ఇయ్యండి తండ్రి. ఓ సాయినాథ సద్గురు, నేను చేసిన అపరాధములను మన్నించి నన్ను మీ ఒడిలోనికి తీసుకోండి. మీ చరణాలపై మోకరిల్లుతున్నాను తండ్రి. సాయినాథ, మీ అవ్యాజమైన ప్రేమ వలన మీ నామము మేము పలకగలుగుతున్నాము. మీ అంతులేని వాత్సల్యము వలన మీ పాదములను పట్టుకోగలిగాము.